స్థాపయామి పూజయామి. ఇమం రక్షాం ప్రణయత్వం నమః. శ్రీచందనం సమర్పయామి. రక్షాబంధన దేవి. అయ్యా చెప్పండి. బ్రహ్మాది అష్టదినార్దనోపేంద్ర కృష్ణాయ నమః. నానావిధ పరిమళపత్ర ధూపదీప నైవేద్య ఫలోపహారాన్ని సమర్పయామి. సర్వోపచారాన్ని సమర్పయామి. అయ్యా భజన గారి తెలుసు కోటేశ్వరరావు గారికి. రక్షాబంధనం దేవతాయ నమః. గారికి కంకణం కట్టండి. ఇద్దరు కూడా తర్వాత శతమానం కట్టుకోవాలి కట్టాలి. అయ్యా రవీంద్ర గారు, ఇప్పుడు ఐదుగురు దంపతులకు మనం తాంబూలం ఇస్తామండి. ఈ యొక్క కంకణ ధారణ ఎందుకు కట్టాలండి అంటే కనుక దంపతులుగా కూర్చుని ఈ యొక్క కళ్యాణాన్ని నెరవేరుస్తున్నామని చెప్పి కానీ ఏదైనా సరే మాకు కూడా స్వామివారి కళ్యాణానికి కూడా మొట్టమొదటిగా వశిష్ఠుడుగా సీతాదేవి కన్యను తీసుకురావడానికి వారికి అగ్ర తాంబూలాన్ని ఇస్తున్నారు మన సో సత్య సోమశేఖర్ గారు, వారి సతీమణి పుష్పలత గారు కూడా తాంబూలాన్ని వారికి మొదటి తాంబూలం ప్రథమ తాంబూలం ఇవ్వాల్సిందిగా దాంట్లో అయ్యా చెప్పండి ఇద్దరు కూడా. సాక్షాత్ లక్ష్మీనారాయణ స్వరూపాయ వశిష్ఠ మహాముని స్వరూపాయ సూర్యవంశోద్భవాయ సీతాదేవి నమః కన్యాదానం. అయ్యా పెద్దవారు మీరే, వారు లేకపోతే నాకు తెలియదు కానీ అక్షతలు ఆయనైనా నమః శతమానం భవతి శతాయుష్యేంద్రియే ప్రతిష్టతి. అయ్యా వశిష్ఠుల వారు మరి మహర్షిగా సీతాదేవి యొక్కని వారు కన్యాదానాన్ని తీసుకొస్తున్నారండి. సిఏ గారు దంపతులు అమ్మవారిని మరి కొద్ది నిమిషాల్లో కూడా వేదికపై ఆ యొక్క పాణిగ్రహానికి కూడా ఆయన తీసుకొస్తున్నారు. మిథిలానగరం జనక మహారాజు గారిని, జనక మహారాజు గారితో మా యొక్క శ్రీరామచంద్రమూర్తి ఉన్నారు, వారికి సీతాదేవిని ఇచ్చి కన్యాదానం చేద్దామండి అని చెప్పి కూడా వారి కుటుంబాన్ని తీసుకురావాల్సిందిగా మన త్రీ టౌన్ సిఏ గారిని దంపతులను కోరుతూ వారికి ద్వితీయ తాంబూలాన్ని ఇస్తున్నాం. సూర్యవంశోద్భవాయ ప్రతిష్టతి. శుభమస్తు. అయ్యా ఎవరవుతున్నారు? శతమానం భవతి శతాయుష్యేంద్రియే ప్రతిష్టతి. చతుర్థ తాంబూలం కూడా అప్పుడు చక్కగా కూడా ఎదుర్కోలోత్సవం అనేది జరుగుతూ ఉంటుంది. పదకొండు గంటల ఐదు నిమిషాలు జరుగుతుంది. అది ఏమిటి అంటే సీతామ్మవారిని రాముల వారిని ఎదుర్కొండా తీసి ఇల్లు విరుస్తారు శ్రీరామచంద్రమూర్తి. విరిచినప్పుడు పుష్ప మాలికాధారణ చేస్తారు. ఆ సీతామ్మవారు శ్రీరామచంద్రమూర్తికి పుష్పమాల ధారణ చేస్తారు. ఆ యొక్క సమయంలో కూడా ఎదుర్కోలోత్సవం అనేది కూడా శాస్త్రంలో జరుగుతుంది. ఇది చతుర్థోధ్యాయ తాంబూల పంచమ తాంబూలకి కూడా ఈ యొక్క పాద ప్రక్షాళనలో కూడా ఈ యొక్క స్వామి కోవిల వేదిక మీద ఈ యొక్క పాణిగ్రహాన్ని నిర్వహిస్తున్నారు మన యొక్క అప్పాజీ గారి దంపతుల ఆధ్వర్యంలో. దేవతాభ్య నమః మనోవాంఛిత ఫలసిద్ధ్యర్థం ఈ యొక్క వేదిక తాంబూలాన్ని తీసుకుని బాధ్యత వహించవలసినగా శ్రీరామచంద్ర వారి ఆజ్ఞ. శతమానం భవతి శతాయుష్యేంద్రియే ప్రతిష్టతి. ఇప్పుడు స్వామివారు చక్కగా పాద ప్రక్షాళన చేస్తారు యజమానులు. అమ్మ మీరు స్పూన్తో పాదాల మీద పోయండి. సారు పుష్పంతో పాదాలు కడుగుతారు. ముందర కుడి పాదము, తర్వాత ఎడమ పాదము కూడా కుడి చేతి మీదకి వస్తాం మగవారికి పక్కకి. ఎందుకంటే సాక్షాత్.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.